అందరికీ నమస్కారం అండి. మా తెలుగింటి ఛానల్కి స్వాగతం. నేను మీకు ఈరోజు ఒక అద్భుతమైన ఆలయం గురించి చెప్పాలని అనుకుంటున్నాను. ఈ ఆలయం పేరు హొయలేశ్వర స్వామి ఆలయం. ఇది శివ ఆలయం అండి. శివుడు ఉంటాడనమాట ఈ ఆలయంలో. శివలింగం ఉంటుంది. ఈ ఆలయం చాలా పురాతనమైన ఆలయం. 800 సంవత్సరాల క్రితం కట్టిన ఆలయం ఇది. ఈ ఆలయం చుట్టూ చూడండి ఎంత పచ్చదనం ఎలా ఉందో. ఆలయం చుట్టూ కూడా అలాగే ఉంటుంది, ఆహ్లాదకరంగా ఉంటుంది. మధ్యలో ఆలయం ఉంటుందన్నమాట. ఆలయం లోపల కూడా చాలా విశాలంగా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. చూడండి ఎలా ఆ రోజుల్లో అసలు శిల్పులు ఎలా తయారు చేశారు, అసలు రాయితోనే మొత్తం కట్టారన్నమాట. ఆ డిజైన్ చూడండి, ఒక స్తంభానికి ఉన్న డిజైన్ ఇంకో స్తంభానికి మనకు కనిపించదన్నమాట. ఒక దగ్గర ఉన్న డిజైన్ ఇంకో దగ్గర ఉండదు. అలా తయారు చేశారనమాట ఈ ఆలయాన్ని. అందుకే 100 సంవత్సరాలు పట్టింది ఈ ఆలయం మొదలుపెట్టి అయిపోయేసరికి 100 సంవత్సరాలు పట్టిందంటండి ఈ ఆలయం. ఆలయానికి ఎదురుగా నందీశ్వరుడిని కూడా మండపం ఉంది, నందీశ్వరుడి మండపం. చూడండి ఎంత చక్కగా చెక్కారో, ఎంత బాగుంది అసలు ఈ ఆలయం. చాలా మంచిగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. అప్పుడే హారతి ఇస్తున్నారు మాకు. హారతి ఇచ్చారనమాట స్వామివారికి. ఆ లోపల కూడా చాలా విగ్రహాలు ఉన్నాయి. మమ్మల్ని ఫోటో తీయొద్దు అని అంటే ఇక మేమే తీసామన్నమాట. ఎదురుగా కూడా చూడండి అసలు ఎంత బాగా చెక్కారో. ద్వారానికి తోరణాలు కట్టినట్టు రాయి శిలతోనే చెక్కారు. ఎదురుగా ద్వారపాలకులను కూడా చూడండి ఎంత బాగా చెక్కారో. అసలు అప్పటి శిల్పులు అలాంటి వాళ్ళు ఇప్పుడు ఉన్నారా అనిపిస్తుంది మనకి ఇక్కడ. ఇప్పుడు మాత్రం కట్టలేరండి ఇలాంటి ఆలయాన్ని. ఎదురుగా నందీశ్వరుడి మండపం ఉంది. నందీశ్వరుడు కూడా మొత్తం ఒకటే శిలాన్ని తీసుకుని పెద్ద నందీశ్వరుడు అన్నమాట. ఆ నందీశ్వరుడు చూడండి, ఆ మెడలో గంట, ఆ గంట తయారు చేయడం కూడా ఆ శిలలోనే తయారు చెక్కారన్నమాట. మెడలో వేసుకునే చూడండి, మెడలో వేసుకునే అవన్నీ కూడా ఆ శిలలోనే తయారు చేశారు. మొత్తం శిలతోనే తయారు చేశారన్నమాట. ఏ సిమెంటు అవి ఇవి కూడా ఏమీ వాడలేదు, అలా చెక్కారనమాట అప్పుడు శిల్పులు. చూడండి చుట్టూ కూడా ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, చాలా బాగుంటుందన్నమాట.
చూడడానికి కూడా చాలా బాగుంది. చుట్టూ కూడా చాలా బాగా చెక్కారు. అలా సన్నగా రాయితోనే మొత్తం చెక్కారు. ఇది రామాయణ మహాభారతం మొత్తం ఇందులో ఈ విగ్రహాలలోనే చూపించారనమాట. రామాయణం మొదలుకొని రామాయణం అయిపోయేంత వరకు కూడా ఏం జరిగిందనేది కూడా ఆ విగ్రహాలలో చూపించారు. మహాభారతం కూడా మొదలుకొని అయిపోయేంత వరకు కూడా ఆ విగ్రహాలలో చూపించారు. చాలా బాగుందండి అసలు. ఎప్పుడైనా మీరు మైసూరు వెళ్ళినప్పుడు కానీ వెళ్ళి చూడవలసిన ప్రదేశం అండి ఇది. చూడదగ్గ ఆలయం, చాలా బాగుందండి ఈ ఆలయం మాత్రం.